హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. చూడండి, యమునోత్రి వచ్చాము. ఇక్కడే స్టే చేసాం మేము. ఇదిగోండి, ఇక్కడ స్టే చేసాము. ఇవే మా బస్సులు. అందరం రెడీ అయిపోయినాం. మార్నింగ్ 5:30 అవుతుంది. ఇక్కడ నుంచి మేము డెస్టినేషన్కి వెళ్తాము యమునోత్రి వెళ్ళడానికి. అక్కడ నుంచి బై వాక్ వెళ్ళబోతున్నాము. మా దాంట్లో ఒక ఏజ్డ్ ఆంటీ ఉన్నారు, ఆమె ఒక్కటి డోలీలో వెళ్తుంది అంతే. మేమంతా ఎక్కబోతున్నాం. చూపిస్తా ముందు ముందు ఏముంది ఏంటి, మేము ఎలా వెళ్తున్నాము ఏంటి. Keep watching.
సరే, ఆల్రెడీ ఒక బండి మా ముందే వెళ్ళిపోయింది.
బాయ్ బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ.
వంకాయలు లైట్లు అంటే లైట్లు.
అమ్మా ఊగిపోతుంది బాబాయ్.
Hi friends.
అదిగోండి మా మమ్మీ, గ్రూప్ కి మమ్మీ, మా ఆయన గారు.
హాయ్.
వస్తుందా?
అక్కడే మన రూమ్ ఉన్నాం.
యమునోత్రి ట్రెక్కింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మేము స్టార్ట్ అవుతున్నాం చూడండి. మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ నడవాలంట. చూద్దాం మధ్య మధ్యలో ఎలా ఉంటుంది ఏంటి. Keep watching.
Hindi नहीं आता इनको, पहले बोल दे रहा हूँ आपको। ఇదిగో, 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 ఇల్లు ప్యాక్. ఓకేనా?
ఏం కనబడుతుంది? కనబడుతుంది అక్కడ.
చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు. నడుస్తుంటే పెద్దగా చలి లేదు కానీ ఇదిగోండి కొండపైన ఎండ కొంచెం అలా ఉందన్నమాట వ్యూ. హార్స్ పైన వెళ్ళే వాళ్ళు, మేమైతే నడుస్తున్నాము. కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు హార్స్ ఎక్కేసారు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది యమునోత్రి దారి అంతా. 4 అవర్స్ పడుతుంది అంటున్నారు, చూద్దాం.
ఇలాంటి బుట్టల్లో కూర్చోబెట్టుకుంటారనమాట. అప్ అండ్ డౌన్ 5000కి మాట్లాడాము మా ఆంటీ గారికి అయితే. వాళ్ళైతే 8000 అడిగారు. మధ్యలో హోటల్స్ ఉన్నాయి. ఇలా కుక్ చేసి పెడుతున్నారు, చపాతీస్ చేస్తున్నారు, కూర. ఇలా సిట్టింగ్ ఉందన్నమాట మధ్య మధ్యలో. ఇలా బ్రిడ్జిలు క్రాస్ చేసుకుంటూ వస్తున్నాం. చూడండి వ్యూ, వాటర్ ఫాల్స్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. రియల్గా చూస్తే ఇంకా బాగుందండి. దీంట్లో అంతలా కవర్ అవుతలేదు. వాటర్ ఫాల్ చూడండి, ఆ పై నుంచి పడుతున్నాయి అన్నమాట ఇలా కిందికి. ఎంత బ్యూటిఫుల్ వ్యూ చూడండి, ఫుల్ ఆఫ్ వాటర్ ఫాల్. చూసారా ఎంత బాగా పడుతున్నాయో పై నుంచి. చూడండి, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము మేము. ఇదంతా అన్నమాట. స్లోగా వాక్ చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చాము చూడసారా, అలాగనమాట. మొత్తం నడవాలి. అమ్మ గుడికి వచ్చేసామండి. అదిగోండి యమునోత్రి ధామ్ వచ్చేసాము. ఇక్కడే అమ్మవారు పుట్టిన ప్లేస్ అన్నమాట. యమునాదేవి స్నానాలు ఏయో చేయాలి. ఇక్కడ హాట్ వాటర్ కుండ ఉంటుందంట, అక్కడ స్నానాలు చేసి అక్కడ వెళ్ళాలి అంటున్నారు. చూద్దాం, ప్లేస్ మటుకు సూపర్ సూపర్, అసలు వ్యూ మటుకు అద్దిరిపోయిందండి ఇక్కడ.